రండి, వినండి, రక్షణ పొందండి. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. జెకర్యా 4వ అధ్యాయము 6వ వచనము. Rakshan Ministries వారి ఉపవాస ఉజ్జీవ ప్రార్థనలు.
Rakshan Ministries వారి ఉపవాస ఉజ్జీవ ప్రార్థనలు.
తేదీలు 2024 ఫిబ్రవరి 19, 20, 21, 22 అనగా
సోమ, మంగళ, బుధ, గురువారములు ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు.
స్థలం
సీయోను పెంతెకోస్తు ప్రార్థనా మందిరం, బ్లాక్ నెంబర్ 40, అజిత్ సింగ్ నగర్, విజయవాడ.
మా ఈ ఉపవాస ఉజ్జీవ ప్రార్థనా కూడికలు Rakshan Ministries యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ప్రత్యక్షంగా వీక్షించవచ్చును. లైవ్ స్ట్రీమింగ్. దైవ వాక్యోపదేశకులు పాస్టర్ టి జేసుదాస్ గారు, ఐపీసీ చర్చ్, బిహెచ్పురం.
22వ తేదీన ఆరాధన అనంతరం అందరికీ ప్రేమ విందు కలదు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, ఖచ్చితమైన సత్యవాక్యం, ఆత్మీయ మర్మాలతో కూడిన ఉపదేశము, ఆత్మీయ క్షేమాభివృద్ధి.
మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ కృపారక్షణ్ గారు. మరిన్ని వివరాలకు సంప్రదించండి మా వాట్సాప్ నంబర్ 9533322272.
యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా.
గుర్తుంచుకోండి, Rakshan Ministries వారి ఉపవాస ఉజ్జీవ ప్రార్థనలు.
Rakshan Ministries వారి ఉపవాస ఉజ్జీవ ప్రార్థనలు.
తేదీలు 2024 ఫిబ్రవరి 19, 20, 21, 22 అనగా
సోమ, మంగళ, బుధ, గురువారములు ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు.
స్థలం
సీయోను పెంతెకోస్తు ప్రార్థనా మందిరం, బ్లాక్ నెంబర్ 40, అజిత్ సింగ్ నగర్, విజయవాడ. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.
Don't miss it.